ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మధ్యలో కేంద్ర మంత్రి నారా సారీ రామ్మోహన్ నాయుడు గారు, వీళ్ళతో పాటు ఒక ప్రతినిధి బృందం దావోస్కి వెళ్ళింది ఘనంగా. అక్కడ వీళ్ళు చేసే పనులను ప్రచారం చేయడం కోసం కోట్ల కోట్ల రూపాయలు మీడియాలకు ఇచ్చారు. ఇంకా విపరీతమైన డబ్బులు అయితే ఖర్చు అయిపోతున్నాయి కదా. సరే, దావోస్కి వెళ్ళారు, ఇంకొక రోజు అయితే అయిపోతుంది. మరి ఇప్పటి వరకు సాధించిన పెట్టుబడులు ఏమన్నా ఉన్నాయా అని అంటే ఎక్కడ కనీసం అటు మహారాష్ట్ర ఏమో లక్షల కోట్ల పెట్టుబడుల గురించి మాట్లాడుతుంది, తెలంగాణ ఏమో వేల కోట్ల పెట్టుబడుల గురించి మాట్లాడుతుంది, మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం కనీసం పది రూపాయల పెట్టుబడి గురించి మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. ఎక్కడే కనుక పెట్టుబడులు ముచ్చటే లేదు. అండ్ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాల్సిన వాళ్ళు కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఈరోజు సాక్షిలో బాబు కక్ష ఖరీదు మూడు లక్షల కోట్లని ఒక కథనం వచ్చింది. అదే ఇప్పుడు జిందాల్ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా పెట్టుబడులకు ముందుకు వచ్చారు. వాళ్ళు అగ్రిమెంట్ చేయించుకున్నారు, ఎంఓయూలు పెట్టడానికి రెడీ అయ్యారు, సిద్ధపడ్డారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆమె హనీ ట్రాప్ ఎదుర్కొని దేశంలో వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు ఎదుర్కొంటున్నటువంటి ఆ జత్వాని అని ఒక ఆమెను అడ్డు పెట్టుకొని, వీళ్ళేదో ఒక ఐపీఎస్ల మీద కోపం ఉందని చెప్పి ఐపీఎస్లను సస్పెండ్ చేయాలని చెప్పి ఆమెను అడ్డు పెట్టుకొని ఈ జిందాల వాళ్ళని ఇక్కడికి రాష్ట్రం వైపే చూడకుండా చేశారు అని చెప్పి ఈ కథనం ఉద్దేశం. భారీగా పెట్టుబడుల అవకాశాన్ని కోల్పోయిన ఏపీ, రెడ్ బుక్ రాజ్యాంగం, ప్రముఖ పారిశ్రామికవేత్తపై వేధింపులకు చెల్లించిన మూల్యం, వేలాదిగా ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండి, ఏపీలో పెట్టుబడులకు జిందాల్ గ్రూప్ విముఖత, మహారాష్ట్రలో జిందాల్ మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, గడ్చిరోలి, నాగ్పూర్లో ఉక్కు, సోలార్, ఆటోమొబైల్, సిమెంట్ పరిశ్రమలు, చైనా సంస్థతో కలిపి ఈవీలు, బ్యాటరీ తయారీ పరిశ్రమల ఏర్పాటు. తెలంగాణలో ఎనిమిది వందల కోట్లతో Jindal drone technology unit, Davos వేదికగా బహిర్గతమైన కూటమి సర్కార్ నిర్వాకాలు అంటూ చంద్రబాబు సర్కార్ బరి తెగించి అమలు చేస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్ర అభివృద్ధికి తీవ్ర విఘాతంగా మారింది. టీడీపీ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలతో దేశంలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ అంటేనే హడలెత్తిపోతున్నారు. పెట్టుబడులు కాదు కదా, కనీసం ఇటువైపు చూసేందుకు కూడా బెంబేలెత్తిపోతూ ఉన్నారు. ఈ కక్ష సాధింపు దుష్పరిణామాలు ఒక్కొక్కటిగా బహిర్గతమవుతూ ఉన్నాయి. అంతర్జాతీయ గుర్తింపు పొందిన పారిశ్రామిక సంస్థ జిందాల్ స్టీల్ గ్రూప్ ఏపీ అంటేనే ముఖం చాటేయడానికి చాటేయడం దీనికి తాజా తార్కాణం.
వైఎస్ఆర్సీపీ హయాంలో రాష్ట్రంలో వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు కుదుర్చుకున్న ఆ సంస్థ తాజాగా మన రాష్ట్రాన్ని కాదని మహారాష్ట్రలో మూడు లక్షల కోట్ల పెట్టుబడులు వెచ్చించేలా ఒప్పందం చేసుకోవడం గమనార్హం. అంతేకాకుండా ఎనిమిది వందల కోట్లతో తెలంగాణలో డ్రోన్ టెక్నాలజీని నెలకొల్పాలని జిందాల్ గ్రూప్ నిర్ణయించింది. జిందాల్ గ్రూప్ చైర్మన్ సజ్జన్ జిందాల్ కేంద్ర బిందువుగా చేసుకుని చంద్రబాబు ప్రభుత్వం అక్రమ కేసులతో వేధించడంతోనే ఆ సంస్థ ఆంధ్రప్రదేశ్ అంటే హడలిపోయి మహారాష్ట్ర, తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధపడింది. టీడీపీ సర్కార్ కక్ష సాధింపు చర్యలతో ఆంధ్రప్రదేశ్ ఏకంగా మూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు కోల్పోయిన ఉదంతం ఇలా ఉంది అంటూ మాయా లేడీని అడ్డం పెట్టుకొని కుట్రలట. దేశంలో ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన సజ్జన్ జిందాల్ను చంద్రబాబు ప్రభుత్వం బరి తెగించి వేధించింది. హనీ ట్రాప్తో బడాబాబులను బురిడి కొట్టించి ఆస్తులు కొల్లగొట్టే ఓ మాయాలేడీని అడ్డం పెట్టుకొని సజ్జన్ జిందాల్ లాంటి పారిశ్రామికవేత్తను వేధించడం యావత్ దేశాన్ని నివ్వెరపరిచింది. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ కుట్రకు తెరతీసింది. వలకు వల విసిరి బ్లాక్ మెయిలింగ్కు పాల్పడి ఆస్తులు కొల్లగొట్టడమే ట్రాక్ రికార్డుగా కలిగిన ముంబైకి చెందిన కాదంబరి జత్వాని అనే మోడల్ను టీడీపీ పెద్దలు తమ ఆయుధంగా మార్చుకున్నారు. ఆమె ఫోర్జరీ పత్రాలతో తన ఆస్తులను విక్రయించేందుకు యత్నిస్తోందని వైఎస్ఆర్సీపీ హయాంలో కుక్కల విద్యాసాగర్ అనే పారిశ్రామికవేత్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తమ దర్యాప్తులో దీనిపై పూర్తి ఆధారాలు లభించడంతో విజయవాడ పోలీసులు ముంబై వెళ్లి కాదంబరి జత్వానీని అరెస్టు చేసి అక్కడి న్యాయస్థానంలో హాజరుపరిచారు. న్యాయస్థానం అనుమతితో ఆమెను రాష్ట్రానికి తీసుకొచ్చి ఇక్కడ విజయవాడ కోర్టులో ప్రవేశపెట్టారు. న్యాయస్థానం ఆమెకు రిమాండ్ విధించడంతో జైలుకు పంపించారు. అనంతరం ఆమెకు బెయిల్ మంజూరైంది. అంతా చట్టబద్ధంగా సాగిన ఈ వ్యవహారాన్ని వక్రీకరిస్తూ చంద్రబాబు ప్రభుత్వ ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడింది. కాదంబరి జత్వాని ద్వారా తప్పుడు ఫిర్యాదు ఇప్పించి ఐపీఎస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, టి కాంతిరాణా, విశాల్ గున్నీలపై కేసులు నమోదు చేసి వారిని సస్పెండ్ చేసింది. పారిశ్రామికవేత్త కుక్కల విద్యాసాగర్ను అరెస్టు చేసింది. కాదంబరి జత్వానీని గతంలో పోలీసులు అరెస్టు చేయడం వెనుక ప్రముఖ పారిశ్రామికవేత్త సజ్జన్ జిందాల్ ఉన్నారంటూ చంద్రబాబు ప్రభుత్వం టీడీపీ అనుకూల మీడియాకు లీకులు ఇచ్చి ప్రచారంలోకి తెచ్చింది. ఆయన తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారంటూ జత్వానీ గతంలో ముంబై పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ కేసును ఉపసంహరించుకునేలా చేసేందుకు విచారణకు హాజరు కాకుండా అడ్డుకునేందుకు వైఎస్ఆర్సీపీ హయాంలో ఏపీ పోలీసులు ముంబై వెళ్లి జత్వానీని అరెస్టు చేశారంటూ చంద్రబాబు ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేసింది. జిందాల్ రాష్ట్రానికి వస్తే ఆయన్ని అరెస్టు చేస్తాము అంటూ వాళ్ళ మీడియాతో లీకులు ఇప్పించిందట. ఈ వ్యవహారం చూడండి, అంటే మొత్తం మూడు లక్షల కోట్లు మూడు లక్షల కోట్లు రాష్ట్రానికి వస్తే ఆయన అరెస్ట్ చేస్తారని చెప్పి చేశారట. ఏపీలో పెట్టుబడులకు జిందాల్ ససేమిరా అంట. సో ఈడీ సోలార్ పరిశ్రమతో వేలాది ఉద్యోగాలు, మూడు లక్షల కోట్లు మహారాష్ట్రకు తరలిపోయాయి. ఇప్పుడేమో ఇది పరిస్థితి. జగన్ హయాంలో ఈవెన్ జిందాల్ గ్రూపు భారీ పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకున్నారు. ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కడపలో, విజయనగరం జిల్లాలో భారీ ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటుకు ఒప్పందం బాగానే చేసుకున్నారు. కానీ ఏం ప్రయోజనం? మహారాష్ట్రలో మూడు లక్షల కోట్లు ఆ పెట్టుబడులు తొందర ఇప్పుడే ల్యాండ్ చేసేస్తున్నారట. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి ఈవీ వాహనాలు మార్కెట్లోకి ప్రవేశపెడతామని చెప్పి అగ్రిమెంట్లోనే పేర్కొన్నారట. మూడు లక్షల కోట్ల పెట్టుబడులతో మహారాష్ట్రలో ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని సజ్జన్ జిందాల్ ప్రకటించారు. ఆ పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి రావాల్సింది అని. ఏం చేద్దాం, ఎవరి మీదో కోపం, మరెవరి మీదో ప్రేమ. చివరికి రాష్ట్రానికి రావాల్సిన లక్షల కోట్ల రూపాయలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి అని చెప్పి అయితే సాక్షి పత్రిక ఒక పెద్ద కథనాన్ని రాసుకుంటూ వచ్చారు. బట్ సరే, ఇదైతే నిజమే కదా. ఇప్పుడు ఆ జత్వాని అనే ఆమె మీద చాలా చోట్ల హనీ ట్రాప్ కేసులు అనేటివి ఉన్నాయి, అందరికీ తెలుసు. ఢిల్లీలో ఉన్నాయి, ముంబైలో ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి ఉన్నాయి. ఆమెను చట్ట ప్రకారం అన్నీ చేశారు. కానీ దాన్ని పూర్తిగా తిప్పేసి ఎవరో ఐఏఎస్ ఐపీఎస్ల మీద కాసింత కోపంతో వాళ్ళని సస్పెండ్ చేయాలి, కేసులు పెట్టాలి అని ఒక హనీ ట్రాప్ ఆరోపణలు ఎదుర్కొని ఆమెను అడ్డం పెట్టుకొని ఇంత చేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఏముంది, పాలకులకు కావాలి, మాకు అదే కావాలంటున్నారు. దాని ఫలితం లక్షల కోట్ల ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రాకుండా పోతున్నాయని చెప్పి వార్తలు వినాల్సి వస్తుంది.